స్థానిక పద్నాలుగవ డివిజన్ పరిధిలోని ముప్పై మూడవ నెంబర్ అంబేద్కర్ నగర్ టూ సచివాలయంలో పరిధిలో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కు జగన్ ఎందుకు కావాలంటే కార్యక్రమం పద్నాలుగవ వార్డు డివిజన్ ఇన్ఛార్జ్ నాలుగవ క్లస్టర్ ప్రెసిడెంట్ పెంకె సురేష్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథులుగా రాజమండ్రి సిటీ కోఆర్డినేటర్ డాక్టర్ గూడూరు శ్రీనివాసరావు, వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షులు అడప శ్రీహరి, పద్నాలుగవ డివిజన్ మాజీ కార్పొరేటర్ ఈతకోట బాసన సుధారాణి పాల్గొని ముందుగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజీవన్ రావు, పొట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలమాల వేసి ప్రముఖులు నివాళులర్పించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ పార్టీ జెండాను, సంక్షేమ పథకాల ప్రదర్శన బోర్డును బాపన సుధారాణి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నాలుగవ క్లస్టర్ ఇన్ఛార్జ్ గణేష్ సిరపు, పదిహేనవ వార్డు ఇన్ఛార్జ్ ముత్యాల వి అప్పారావు, నగర మైనారిటీ సెల్ అధ్యక్షులు మహమ్మద్ అరిఫుల్లా ఖాన్, జొన్నాడ విల్సన్, కొమ్ము యేసు, కర్రి శ్రీను, శ్రీ వెంకటేశ్వరరావు, సాదిక్ బాషా, పలివేల ప్రకాష్, ఈతలపాక మదన్ కుమార్, కిల్లంపల్లి రాజు, కిలారి మోహన్, జొన్నకుటి కుమార్, ఈతలపాటి రాజు, తాలూరి నారాయణరావు, మారంపూడి బంగారయ్య, కొమ్ము శ్రీను, దొడ్డపాటి రామకృష్ణ, వార్డు సచివాలయం సిబ్బంది, వార్డు వాలంటీర్స్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజానీకానికి అందరికీ కూడా పేరు పేరు నమస్కారం అమ్మ. చివరి దాకా ఉన్నారు జనం, అందరూ కూడా బాగా హాజరయ్యారు. సమయం కొద్దిగా లేట్ ఆలస్యం అయింది, ఎవరు కూడా. అలాగే మా రాజమండ్రి సిటీ కోఆర్డినేటర్ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారికి, మా సోదరుడు సురేష్ అన్నకి, మేడం గారు సుధారెడ్డి గారికి, ఖాన్ బాయ్కి, గణేష్ అన్నకి, మేడం గారికి, మా పదహారో వార్డు పదిహేనో వార్డు ప్రజానీకానికి, నాయకులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కరించుకుంటూ గూడూరు శ్రీనివాస్ గారు ఒకే ఒక విషయం నేను చెప్పి ముగిస్తాను. ఇంకొక వారం పది రోజుల్లో మన పెన్షన్ రెండు వేల ఏడు వందల యాభై రూపాయల నుండి ఎంత అవబోతుందమ్మా? మూడు వేలు అవబోతుంది. నమస్కారం.
లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు గత నాలుగున్నర ఏళ్లుగా మంచి సంక్షేమాన్ని ఇస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ఇస్తున్నారు. సంక్షేమం అంటే డైరెక్ట్గా మీ సొమ్ముని, డబ్బుని మీ ఖాతాలో డైరెక్ట్గా దళారులు, మధ్య బ్రోకర్లు, మధ్యవర్తులు లేకుండా, మీరు ఎక్కడికి తిరగక్క లేకుండా అర్హత ఒకటే ప్రమాణం. మీకు ఇంత వయసు వస్తుంటే ఈ పథకం వస్తుందని చెప్పి మీకు డైరెక్ట్గా వచ్చి వాలంటీర్లే వచ్చి మీకు చెప్పి మీకు మీరు ఎక్కడికి తిరగక్క లేకుండా మీ జీవన ప్రమాణాలు పెంచడానికి మీ ఖాతాలో డబ్బు నమోదు చేస్తున్నారు. ఇది సంక్షేమం. రెండోది అభివృద్ధి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మిగతా వాళ్ళ రాష్ట్ర రాజమండ్రినే తీసుకోండి సుమారుగా గత నాలుగేళ్ల ముందు రాజమండ్రి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు రాజమండ్రి బాగుందా? బాగుందా చెప్పండి, బాగుందా? ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి పార్కులు మంచి అందంగా తయారు చేశారు. ఎవరు? మన ఎంపీ భరతరామ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డైరెక్షన్తో చేశారు. సో గత ప్రభుత్వంలో కూడా ఇదే ఆదాయం ఉంది. తెలుగుదేశం వారు మున్సిపాలిటీలో చాలాసార్లు మూడు సార్లు నెగ్గారు. కానీ వాళ్ళందరూ ఎందుకు చేయలేదు? మీరు ఆలోచన చేయాలి. మీరు తెలివైన వాళ్ళు, విజ్ఞులు. సో గతానికి ఇప్పటికి ఉన్న తేడా గమనించండి. రాష్ట్రంలో ఉన్న తేడాని, రాజమండ్రిలో ఉన్న తేడాన్ని గమనించి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా గెలిపిస్తే మీకు మరింత మంచి జరుగుద్దని జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు. మీకు మీ కుటుంబానికి మంచి జరిగితేనే నాకు ఓటేయండి, లేకుంటే వద్దని ధైర్యంగా చెప్తున్నారు. సో మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకుంటే మంచి జరుగుతుందని మరొకసారి మీకు అందరికీ మనవి చేస్తూ, ఎవరికైనా హామీ పత్రాలు వచ్చి పట్టాలు రాని వాళ్ళు ఉన్నారా? ఉన్నారా? ఓకే, నేనే వచ్చి పట్టాలు ఇస్తాను. కోర్టు కేసు క్లియర్ అయింది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ వారు కోర్టులు వేయడం వల్ల లేట్ అయింది. నేనే కోర్టు కేసు క్లియర్ అయింది, నేనే వచ్చిస్తాను. అదేవిధంగా టిడ్కో ఇల్లు కూడా అందరికీ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు లైన్గా, కంగారు పడకండి, దానికి కూడా ఇచ్చేస్తారు. ఓకేనా? మీకు ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉంటే ఈ వార్డ్ ఇన్ఛార్జ్ ఎవరు, సురేష్ గారు, మేడం, ఇంకా మీకు ఎవరికైనా ఏమైనా రావాల్సి ఉంటే కనుక సురేష్ గారిని అప్రోచ్ అవుతే మీకు అన్నీ కూడా వచ్చేట్టుగా చేస్తారు. ఓకే, అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. అదే ఆంధ్రప్రదేశ్కి జగనే ఎందుకు కావాలంటే ఎందుకు కావాలంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు మన ఆంధ్రప్రదేశ్ అడ్డగోలుగా చాలా అన్యాయంగా మన ఆస్తి వాటాలు కూడా మనకి అప్పచెప్పకుండా మనకి అన్యాయం చేస్తూ రాష్ట్రాల విభజన జరిగింది. అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ విభజన జరిగినప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఎంత నష్టపోయామో, ఎన్ని తరాలు వెనక్కి వెళ్ళిపోయాయో అనే ఆందోళన కూడా మనలో చాలా వరకు వ్యక్తపరుచుకునే వాళ్ళు మనలో మనమే తప్ప బయటికి చెప్పుకోలేని పరిస్థితులు ఉండిపోయాం మనం. ఆ టైంలో రెండు వేల పద్నాలుగులో తొలి ఆంధ్రప్రదేశ్లో శాసనసభ ఎలక్షన్స్ స్టార్ట్ అయినాయి. ప్రతి ఒక్కళ్ళలో మనసులో ఒకటే ఆందోళన, రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించారు, రాష్ట్ర పరిస్థితులు ఏం బాగోలేదు, రాష్ట్రంలో ఖజానా లేదు, మనకు ఆస్తులు లేవు, రాజధాని లేదు, ఈ టైంలో ఎవరు ఎన్నుకుంటే బాగుంటుంది అని ప్రతి ఒక్కరి అంతరాత్మలో ఒక ప్రశ్నగా నిలబడిపోయింది. ఆ ప్రశ్నలోని ప్రతి ఒక్కరు కూడా అనుభవశాలిని ఎన్నుకుంటారన్నది వాస్తవం. అది ఎవరైనా సరే ఒప్పుకోక తప్పదు. ఆ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చేస్తున్న పోటీ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని కాదని మనకి ఎన్నో హామీలు ఇస్తూ ముందుకొచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి వారిని నమ్మి వారు అప్పటికే పద్నాలుగు సంవత్సరాలు అదే పంతొమ్మిది సంవత్సరాలు చేశారు అప్పటికి సీఎంగా, తొమ్మిది సంవత్సరాలుగా సీఎం పదవి చేసిన అనుభవం ఉంది, వయసులో పెద్దవాడు కదా అని ఆయన నమ్మి ఏదో చేస్తారని చెప్పి ప్రతి ఒక్కరు ఓటేసి గెలిపించడం జరిగింది.
అవునా కాదమ్మా? ఒకసారి నేను చెప్పింది వివరంగా ఆలోచించండి, ప్రశాంతంగా వినండి. అప్పుడు ఇచ్చిన ఆయన హామీల్లోని మీకు ఏమైనా ఎంతవరకు లబ్ధి జరిగింది అనేది ఒక్కసారి మీ అంతరాత్మని మీకు మీరే గుండెల మీద చేసి ప్రశ్నించుకోండి. ఒకసారి ఆయన ఇచ్చిన హామీల్లో ఎంతవరకు మీకు న్యాయం చేశాడు, ఎంతవరకు మీ వంక చూశాడు, ఆలోచన చేయండి. అప్పుల్లోనూ కూడా.